Hello everyone. So ఈరోజు హలో ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ శివరాత్రి. సో శివరాత్రి పొద్దున్నే ఈరోజు గుడికి వెళ్తున్నాం అనమాట. సో చాలా అంటే ఫాస్టింగ్ ఏమి ఉండం కాబట్టి మార్నింగ్ వెళ్ళొస్తే బెటర్గా అనేసి రెడీ అయిపోయి పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నాము అందరం కలిసి. సో ఎప్పుడన్నా ఇట్లానే ట్రై చేస్తూ ఉంటానండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అనమాట. చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారనమాట నాకు, అంటే నిన్నటి వీడియోకి. నిజంగానే అండి, అది నేను కొంచెం మిస్టేక్ అయితే చేశాను, బట్ ఇప్పుడు నుంచి అట్లా చెయ్యను. దీంతోపాటు అది కూడా కంట అంటే చూసుకుంటాను, బాగా హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటున్నాను. సో ఇప్పుడు గుడికి వెళ్తున్నాం, పదండి వెళ్ళొద్దాం. సో హలో అందరికీ. సో అందరం ఏసీ అందరం కలిసి ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నామండి. సో నిన్నటి వీడియోకి మీరు చెప్పారు కదా, అంటే వీడియో యూట్యూబ్ క్విట్ చేయకుండా వీడియోస్ ట్రై చేయండి అప్పుడప్పుడు పెట్టడానికి అనేసి. సో మోస్ట్లీ ట్రై చేస్తానండి. దీంతో పాటు అక్కడ కూడా అది దాన్ని కూడా పట్టించుకుని హార్డ్ వర్క్ రెండు చేస్తాను అనమాట. ఒకటి కాకుండా రెండు ట్రై చేస్తాను నేను మోస్ట్లీ, రెండు కవర్ చేయడానికి. అందుకే ఈ vlog కూడా షూట్ చేస్తున్నాను, స్టార్ట్ అయితే చేస్తున్నానండి. సో ఈరోజు శివరాత్రి కాబట్టి టెంపుల్కి వెళ్ళొద్దాం పొద్దున్నే, ఇంకా ఈవినింగ్ అయితే కుదరదు, అంటే ఫాస్టింగ్ ఏమి ఉండను నేను కాబట్టి ఇప్పుడు వెళ్ళొద్దామని బయలుదేరిపోతున్నాము. సో అందరం వెళ్తున్నామండి. సో పిల్లల్ని కూడా ఈ మధ్య ఇప్పుడు నుంచి వీడియోస్లో అంత పెద్దగా ఇన్వాల్వ్ చేయను, నేను చూపించను కూడా, తక్కువ తక్కువ ఉంటారు, వాళ్ళతో ఏ ఇన్వాల్వ్మెంట్ ఉండదు దీంట్లో. సో నా స్వయంగా నేనే చేసుకుంటాను అనమాట, వీళ్ళకి ఏవి చెప్పకుండా. సో దాంతోపాటు రెండు మెయింటైన్ హ్యాండిల్ చేసుకుంటూ ఉంటాను, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. సో అప్పుడప్పుడు mostly weekly once or twice అట్లా పెడతాను, షార్ట్స్ అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కామెంట్ చేసిన వాళ్ళకు కూడా thank you so much. So ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్తున్నాం, మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళొద్దామని వెళ్తున్నాం అనమాట. చూద్దాం ఏ టెంపుల్కి వెళ్తాం అనేసి. సో పదండి, మేమైతే ఇప్పుడు బయలుదేరిపోయాం.
అయితే మాకు దగ్గరలోనే అతి పురాతన పురాతనమైన శివాలయము వీరభద్రస్వామి టెంపుల్. గుహ లోపల అంటే బండరాళ్ళలో లోపల ఉంటుందన్నమాట. చిన్న శివలింగం ఉంటుందండి. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలది కూడా పైన కొండ పైన రాళ్ళ లోపల అనేది ఉంటుంది, మొత్తం రాళ్ళ లోపలే ఉంటుందండి. సో అది వీరభద్రస్వామి టెంపుల్ అంటే శివాలయం ఉంటుంది లోపల. ఎంత అదృష్టం ఉంటే ఇలాంటివి చూస్తాం చెప్పండి. అది కూడా దట్టు మన హైదరాబాద్లోనే ఉండిందనమాట. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుందంటే గండిపేట అండి. అంటే నార్సింగ్ గండిపేట మధ్యలో గ్రేహాన్స్ గ్రేహౌండ్ గ్రేహౌండ్స్ ఉంటుంది ఇక్కడ నార్సింగ్కి దగ్గరలో. గ్రేహౌండ్స్ అంటే గండిపేటలో. సో దాని పక్కకి లోపలికి వెళ్తుంటే మనకి ఇది వస్తుందన్నమాట, వీరభద్రస్వామి టెంపుల్. అయితే ఇక్కడ మనకి మన వెహికల్స్, ఓన్ వెహికల్స్ లోపలికి అలౌడ్ ఉండదండి. టూ వీలర్స్ కూడా చాలా వరకు అలౌడ్ చేయరు, ఎవరైనా విఐపీస్ లాంటి వాళ్ళు ఏదైనా రికమెండేషన్ ఉంటే. అయితే ఇక్కడ ఫ్రీ ఆటోస్ ఉంటాయి అన్నమాట పైకి వెళ్ళడానికి. మనం అక్కడ పార్కింగ్ చేసేసి స్టార్టింగ్లో ఫ్రీ ఫ్రీ ఆటో పెట్టున్నారనమాట. ఆటోలో పైకి వచ్చేయచ్చు. ఇంతకుముందు మేము వచ్చాం కదా, సో మీ అంత అట్లాగే. అయితే ఇది పెద్ద జాతరలాగా అవుతుందన్నమాట ఇక్కడ టెంపుల్ దగ్గర ఈరోజు. అంటే చాలా స్పెషల్ అండి శివరాత్రి రోజు చాలామంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారనమాట. అంటే అతి ప్రాచీనమైనది ప్లస్ అంటే ఒక యూనిక్, అంటే కొండ లోపల అంటే రాళ్ళ మధ్యలో ఉంటుంది శివలింగం అనేది. ఎంత అద్భుతం కదా నిజంగా అట్లా ఉండడం అనేది. అందుకే మేము నేను ఒక టూ ఇయర్స్ అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చున్నాను. దాని తర్వాత దగ్గర వేరే వేరే టెంపుల్కి వెళ్ళాను, కానీ ఇక్కడ రాలే. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు అంతసేపు ఉండలేరని నేను చాలా వరకు రాలే. సో ఈసారి ఎందుకు నాకు ఇక్కడికే రావాలనిపించింది కాబట్టి ఈసారి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో అక్కడ ప్రసాదాలు అవి ఇస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చి నైట్ జాగరణం కోసం అనుకుంటా మొత్తం సెటప్ వేశారనమాట. అక్కడ శివాలయం, శివుడి బొమ్మ అంటే శివుడి విగ్రహం పెట్టారు, హనుమాన్ విగ్రహం పెట్టారు, ఇంకా రాముడి విగ్రహం ఏదో ఆరు పెట్టారనమాట. దాని పక్కకి ఒక చిన్న లైటింగ్తో మనకి ఈవెంట్ సెటప్కి లైటింగ్స్ వాడతారు కదా, దాంతో సెట్ చేశారనమాట. ఎందుకంటే నైట్ మొత్తం జాగరణం ఉండాలంటే ఆట పాటలు, డీజేస్ కూడా పెట్టారనమాట. పెద్ద పెద్ద స్పీకర్స్, పాటలు, ఆటలు ఇట్లాంటివి ఉంటేనే కొంచెం జాగరణం చేయగలుగుతారు కాబట్టి అలా ప్లాన్ చేశారేమో అని నేను అనుకున్నాను అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఇట్లా మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలండి కొండ పైకి. ఎంత రష్ ఉంటుందో. మేము వచ్చి మార్నింగ్ పది గంటలకే వచ్చాము. పది గంటలకే వచ్చి ఇప్పుడు దర్శనానికి వెళ్ళిపోతున్నాం అనమాట. నైట్ అయితే ఏం వెళ్ళను, నేను మార్నింగ్ వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఏమి ఉండనండి శివరాత్రికి. ఎందుకు ఉండను అంటే నేను పెళ్ళికి ముందు ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఉన్నా అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ ఏమో ఉండే. ఆఫ్టర్ పెళ్ళి వెంటనే ప్రెగ్నెన్సీ అది దానివల్ల నేను ఉండలేకపోయా, అక్కడికే ఆపేశాను. అయితే చాలామంది ఏమన్నారంటే ఒక్కసారి ఫాస్టింగ్ అంటే శివరాత్రి ఒకసారి స్టాప్ చేసేస్తే మళ్ళీ పట్టుకోవద్దు అని కొందరు అంటారు. కొందరు వచ్చి మండే వస్తే పట్టుకోవాలి అనేసి అట్లా అంటారనమాట. సో నాకు అది ఇంకా ఏం కలిసి రాలేదు కాబట్టి నేను పట్టుకోలేదండి. నా ఫస్ట్ అయితే దేవుని గుడికి వెళ్ళే వరకు ఏం తినకుండా వెళ్ళి గుడికి వెళ్ళి వచ్చినాక నేను తినేస్తాను అనమాట. సో అందుకే నేను పొద్దున్నే వస్తాను. పిల్లలు that that పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మార్నింగ్ అయితేనే పిల్లలు వస్తారని, అంటే పిల్లలకి ఇబ్బంది ఉండకుండా ఉంటుందని పొద్దున్నే వచ్చేసాను. ఇంకా ఈ గుడికి రావాలంటే పొద్దున్న రావడమే బెస్ట్ అండి.
మీరు నమ్మరు, ఇక్కడ చూడండి మేము టెన్కి వస్తేనే ఫుల్ ఉన్నారు. పైన మొత్తం కొండ ఎక్కారనమాట చాలామంది. అంటే కొంత కొంత కొంతమంది స్టాప్ చేస్తూ ఉంటారు. ఒకటేసారి వెళ్తే లోపలికి వెళ్ళారు వెళ్ళండి, ఎందుకంటే రాళ్ళ మధ్య నుంచి మనం శివాలయాన్ని దర్శించుకోవాలి కాబట్టి అది కుదరని పని అనమాట ఇంతమందిని పంపిస్తే. అందుకే కొంత కొంత కొంతమందిని పంపించారు. ఈ టైంలో ఎంత ఉన్నారు. కొంచెం ఈవినింగ్ త్రీ ఫోర్కి వెళ్ళాలి, త్రీ నుంచే వెళ్ళండి, ఫోర్ కూడా కాదు, ఫోర్ టు త్రీ ఆ టైం ఈవినింగ్ టైంలో అండి. మనకి ఒక three to four hour minimum time పడుతుంది దర్శనానికి. సో అంత జనాలు ఉంటారనమాట. ఒకసారి వెళ్ళామన్నమాట వన్ ఇయర్, అప్పుడు మా పిల్లలు చిన్న చిన్న ఉండేవాళ్ళు. అప్పుడైతే నిలబడి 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 పిల్లలు ఏడుపు అనమాట. అందుకే అప్పటి నుంచి నేను ఇక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఎర్లీగా వెళ్ళాలని ఆ టైంలోనే వెళ్తూ ఉంటాను. ఈవినింగ్ టైం అట్లా ఏం పెట్టుకోనండి. పొద్దున్నే వెళ్ళొస్తే అదంతా ఉండదు, పిల్లలు కూడా ఇరిటేషన్ ఉండదండి. అందుకే మార్నింగే వెళ్ళి వచ్చేస్తా అని వచ్చామన్నమాట. చూడండి ఫుల్ రష్ ఉన్నారు. ఈ రష్లో నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నా అనమాట. <laughs> ఎందుకంటే మన పని కొంచెం తప్ప, అంటే మనకు తప్పని పని కదా వీడియోస్ చేయడం అంటే ఇది. సో నేను నిన్న వీడియో పెట్టిన వెంటనే ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి. ప్రజెంట్ మా పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి, సమ్మర్ హాలిడేస్. అంటే ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత వీళ్ళకి హాలిడేస్ ఇచ్చారు. దట్టు శివరాత్రి వచ్చింది. మంచి అకేషన్ ప్లస్ మంచి గుడి అండి. ఇక్కడ పైన కనిపిస్తున్నాయా కొండ పైన ఆ రాళ్ళ లోపల ఉంటాడనమాట. శివాలయం లోపల ఉంటుంది శివుడు. నేను ఆల్రెడీ మేము పైకి కూడా ఎక్కేసి వచ్చాము. ఇంకా నాకు ఫ్రీ టైం ఉండింది కొంచెం కాబట్టి నేను వీడియో షూట్ చేయగలిగాను. సో తర్వాత అయితే కొంచెం కొంచెం లేట్ అయితే వస్తాయండి. మోస్ట్లీ పెడతాను one two three maximum try చేస్తా, కానీ లేట్ అయితే ఉంటాయి. మోస్ట్లీ రెగ్యులర్ అయితే రావు, అప్పట్లాగైతే అస్సలు రావండి. అప్పుడప్పుడు మోస్ట్లీ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అండ్ చాలామంది అంటే నాకు కామెంట్ చేసి చెప్పిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మీ మోటివేట్ వల్ల కూడా నాకు కొంచెం మోటివేట్ అవుతాను నేను. కాబట్టి మీరు అట్లా కామెంట్ చేస్తూ ఉండండి. మీ ఒపీనియన్ అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉండండి. నాకు కూడా ఒక ఒపీనియన్ అనేది వస్తుంది. అంటే నేను అనుకునేది కరెక్ట్ రాంగ్ అనేది మీరు కామెంట్ చేయడం వల్ల కూడా నాకు కొంచెం అర్థమవుతుంది కాబట్టి. సో ఈరోజు చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి వీడియో పెట్టిన తర్వాత. సో నేనేదో సింపతి కోసం అయితే అసలు పెట్టలేదు, నా జెన్యూన్ ఒపీనియన్ అయితే షేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను లిటరల్లీ ఫీల్ అయ్యాను అట్లాగా, అందుకే అండి. అంటే చాలామంది కూడా యూజ్ అవ్వచ్చు కదా అనేసి షేర్ చేశాను అనమాట. సో ఫైనల్గా నాకు లోపల తీయడం కుదరలేదండి, తీయొద్దు కూడా, మనం దర్శనం దేవుడికి దర్శనం భక్తితో చేయాలి కానీ ఇట్లాంటివి అని చేయకూడదు కాబట్టి కిందైతే ఖాళీగా ఉన్నాం కాబట్టి చూపించాం, కానీ లోపల అసలు కుదరదు. దర్శనం చేసుకున్నాం, మంచిగా అయిందండి దర్శనం. నేను పాలు తీసుకెళ్ళాను, అభిషేకంకి ఇచ్చాను. మనమైతే చేయలేం, మన అది ఉండనే ఉండ చేయడం. సో వాళ్ళే చేసేస్తారు అభిషేకం. మనం పాలు పండ్లు తీసుకెళ్ళేస్తే అక్కడ పెట్టేసి వాళ్ళు ఇచ్చేసారనమాట. ఫైనల్గా దర్శనం చేసుకొని కొండ దిగుతున్నాం, కిందికి వచ్చేస్తున్నాము కొండ దిగేసి.
ఇంకా పిల్లలు మేమందరము కలిసి కానీ మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి ట్వెల్వ్ అయిందండి. ట్వెల్వ్ ఓ క్లాక్ ఫుల్ ఎండ దంచుతుందనమాట, దంచి కొడుతుంది ఎండ. సో ఇక్కడే చూడండి మంచి సెటప్ వేసారు, అంటే మంచిగా డెకరేట్ చేశారనమాట విగ్రహాలు పెట్టేసి. కానీ నైట్ ఫుల్ భజనలు అవి ఇవి ఉంటాయి కావచ్చు నాకు తెలిసి, ఆటపాటలు అన్నీ ఉండొచ్చు జాగారం కోసం. దానికోసమే స్పెషల్గా చేశారు. అంటే ఇప్పుడు చూసి నైట్ వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి. సో ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారండి నిజంగా. చూడండి మొత్తం ఫొటోస్లో బిజీ ఉన్నారనమాట. అంటే అక్కడ బాగున్నాయి లొకేషన్, అదంతా మంచి సెట్ డెకరేషన్ బాగా చేశారు కాబట్టి అందరు ఫొటోస్ కోసం వెళ్ళి ఫొటోస్ దిగుతూ ఉన్నారు అనమాట చాలామంది. సో ఇదండి మా శివరాత్రి అయితే ఇలాగ జరిగింది. ఇంత బాగా సెల అంటే ఇంత మంచిగా దర్శనం అయిందనమాట, మాకు మంచి దర్శనం అయింది. సో ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది. రాళ్ళ మధ్యలో శివుడు ఉంటాడు, అంటే శివాలయం అంటే ఉంటుంది కాబట్టి వెళ్ళి దగ్గరలో ఇక్కడ గండిపేట దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళైతే, మంచిరేవుల గండిపేట అంటారు ఇది, ఉన్న వాళ్ళైతే వెళ్ళి ప్లీజ్ వాచ్ చేయండి, ఒకసారి దర్శించుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంకా మేము వచ్చేసి తర్వాత దర్శనం చేసుకుని ఫుల్ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ ఇస్తున్నారనమాట ప్రసాదం కింద. ఒక వాటర్ మిలన్ ఉండి మిక్స్డ్ ఫ్రూట్స్ కూడా ఉండి అవి తీసుకుని వచ్చేసామండి. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.